Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ప్రజెంట్గా రాబోతున్న సీజన్ వర్షాకాలం అందరికీ తెలిసిందే. ఈ సీజన్లో వ్యాధులు చాలా అధికంగా ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటాయి. కారణం వెదర్ చల్లగా ఉండడం, వర్షపాతం వల్ల వెదర్ ఒక ప్రాంతం నుంచి గాలులు సులభంగా వీస్తూ ఉండడము, దీనివల్ల దోమలు అధికంగా పెరగడము, వీటిని కుట్టి ఒకరి నుంచి ఒకరికి వ్యాధులను వ్యాపించడం మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. జ్వరాలు కానివ్వండి, మలేరియా కానివ్వండి, టైఫాయిడ్ కానివ్వండి, డెంగ్యూ కానివ్వండి, ఇలాంటి మరెన్నో వ్యాధులు కూడా మనకు చాలా వరకు రావడం అనేది మనం చూస్తూ ఉంటాం. మరి ఇలాంటి వాటిని తట్టుకోవాలి అంటే మనకు ఖచ్చితంగా ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి అధికంగా ఉండాలి. మనకే కాదు పిల్లలకు కూడా ఇది చాలా అవసరం. మరి ఇలాంటి ఇమ్యూనిటీ లెవెల్ని పెంచుకునే కొన్ని సర్వసాధారణంగా మనకు అందరికీ అందుబాటులో ఉండే కొన్ని చిట్కాల గురించి మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఫీవర్ రాకుండా ఉండాలంటే మనకి ఇమ్యూనిటీ పెరగాలి. ఇమ్యూనిటీ పెరగాలి అంటే కొన్ని రకాల మాత్రలు, చూర్ణాలు నేను సజెస్ట్ చేస్తాను. ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి, తెప్పించుకోవచ్చు. దీనిలో వచ్చేసి అశ్వగంధ. అశ్వగంధలో మీరు ఏంటంటే తిప్పసత్తు లేదా తిప్పతీగ చూర్ణం అని లభిస్తుంది. ఈ రెండింటిని తీసుకొని, ఇది ఒక రెండు వందల గ్రాముల అశ్వగంధ తీసుకుంటే వంద గ్రాముల తిప్పతీగ చూర్ణాన్ని తీసుకోండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి. ఉదయం పూట, రాత్రి పూట ఒక చెంచాడు తేనెతో ఒక అర చెంచా ఈ చూర్ణాన్ని కనుక ప్రతిరోజు తీసుకుంటున్నట్టయితే ఇది ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుతుంది. చిన్న పిల్లలకు అయితే కనుక దీన్ని తక్కువ మోతాదులో, అంటే సుమారుగా పది నుంచి పదకొండు సంవత్సరాలు ఎక్కువ ఉన్న వాళ్ళకు ఇది తక్కువ చూర్ణం. లేదా చిన్న పిల్లలకు బ్రహ్మి చూర్ణం అని లభిస్తుంది. బ్రహ్మి చూర్ణంలో ఈ తిప్పతీగ చూర్ణము పావు వంతు కలపాలి. అంటే ఇది వంద గ్రాముల బ్రహ్మి చూర్ణం తీసుకుంటే మనకు ఇరవై ఐదు గ్రాముల తిప్పతీగ చూర్ణాన్ని తీసి కలిపి ఒక అర చెంచా నుంచి తక్కువ మోతాదులో వీళ్ళకు పాలలో కానివ్వండి, తేనెలో కానీ పిల్లలకు కూడా ఇస్తూ ఉంటే మంచి బలం చేకూరుతూ ఉంటుంది. అంతేకాకుండా ఫుడ్ అంటే ఇంకా మనం రెగ్యులర్గా తినే ఐటమ్స్ నాన్ వెజ్ మాత్రం ఖచ్చితంగా తక్కువ చేయాల్సి ఉంటుంది. దీనిలో తులసి చూర్ణం అని లభిస్తుందండి. తులసి చూర్ణం కూడా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ చాలా అద్భుతంగా పెరుగుతాయి, పిల్లల్లో కానివ్వండి, పెద్దల్లో కానివ్వండి. సో అంతేకాకుండా ముఖ్యంగా మీరు చూ ఇంట్లో చేసుకోగలిగిన వాటిలలో హాట్ వాటర్ ఎప్పుడు కూడా రెగ్యులర్గా తేనె, హాట్ వాటర్ తీసుకోండి. ఇది మనకు ఇమ్యూనిటీని పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ మీరు వైరల్ బారిన పడ్డారే అనుకోండి, మహాసుదర్శన చూర్ణం లేదా మహాసుదర్శన ఘనావటి అని మాత్రలు ఇవి ఆయుర్వేదిక్ షాపులో అందుబాటులో ఉంటాయి. వీటిని రెగ్యులర్గా వాడుకుంటూ ఉన్నట్లయితే మీకు ఈ ఫీవర్ యొక్క ప్రభావం అనేది కొంచెం కొంచెం క్రమక్రమంగా తగ్గుతుంది. ఇక దీర్ఘకాలికంగా టైఫాయిడ్తో బాధపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఈ దీర్ఘకాలికంగా టైఫాయిడ్తో బాధపడే వాళ్ళు కూడా ఈ సుదర్శన చూర్ణాన్ని కానివ్వండి, లేదా ఈ మహాసుదర్శన ఘనావటి మాత్రలు కానివ్వండి రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల కూడా ఈ సమస్య అనేది అధికం కాకుండా ఉంటుంది. ఇక డెంగ్యూ వ్యాధి, డెంగ్యూ వ్యాధి వల్ల చాలా మందికి ఏమవుతుంది, బ్లడ్ సెల్స్ అనేటివి తగ్గిపోతూ ఉంటాయి. సో ఈ రక్త కణాలు పెంచుకోవడం కోసము పొప్పడి ఆకుల చూర్ణము, సారీ పొప్పడి ఆకుల రసము, దీనిలో ఒక చెంచాడు తేనె కలుపుకొని రోజు ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మూడు పూటలా ఇస్తూ ఉన్నట్లయితే ఈ కణాలు అనేటివి క్రమక్రమంగా బ్లడ్ సెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. దీనివల్ల ఈ డెంగ్యూ నుంచి చాలా తొందరగా మనం బయటపడే అవకాశం ఉంటుంది. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఏది తిన్నా సరే వేడి చేయండి, బాగా వేడి చేసి తీసుకుంటూ ఉండండి. గోరువెచ్చటి నీటిని తీసుకుంటూ ఉండండి. ఎక్కువగా తేనెను ఉపయోగిస్తూ ఉండండి. దీనివల్ల ఇమ్యూనిటీ అనేది పెరగడం వల్ల ఈ వ్యాధుల బారిన పడకుండా, ఇంకొకటి మాస్క్ సాధ్యంత వరకు మాస్క్ ఉపయోగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఈ వ్యాధుల బారిన పడకుండా మనం చాలా త్వరగా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. తప్పకుండా మీకు మంచిగా ఈ సీజన్లో ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా హ్యాపీగా ఉండగలుగుతారు పిల్లలతో సహా. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాల గురించి అందులో ఎప్పటికప్పుడు పొందుపరుస్తూ ఉంటాను నేను. Thank you.